మన లైఫ్లో కొన్ని కేసుల గురించి చాలా రకాలుగా వింటూ ఉంటాం, తెలుసుకుంటూ ఉంటాం. ఆ కేసు గురించి తెలుసుకున్నప్పుడు మన వెన్నులో వణుకు పుడుతూ ఉంటుంది.
మీరా హత్య.
Ayesha Mira హత్య.
Ayesha Mira case.
Ayesha Meera.
ఈమెను ఎంత దారుణంగా చంపారంటే బాత్రూంలోకి ఈడ్చికెళ్ళి అక్కడ వాటర్ పైపుకు తన చేతులను కాళ్ళను తువాలతో కట్టేశారు. ఇంకా ఆమె ఛాతీపై చిరుత 143 అని కూడా రాశారు. ఈ కేసు జరిగి ఈ డిసెంబర్ నాటికి 18 సంవత్సరాలు. మన దేశంలో న్యాయ వ్యవస్థలు న్యాయం చేయాలంటే దశాబ్దాలు వేచి చూడాల్సిందేనా? ఒక మిస్టరీ మర్డర్గా మిగిలిపోయిన Ayesha Mira case గురించి ఈ రోజు డీప్ డౌన్గా తెలుసుకుందాం. This is VamshiKrishna, welcome to my channel. Meera యొక్క తల్లిదండ్రులు సయ్యద్ ఇక్బాల్ బాషా, శంషద్ బేగం. శ్రీ దుర్గా లేడీస్ హాస్టల్, విజయవాడ, ఆంధ్రప్రదేశ్. అదొక 2 ఫ్లోర్ అపార్ట్మెంట్. దాన్ని లీజుకు తీసుకొని హాస్టల్ గా నడుపుతున్నారు. Ayesha Mira పక్కనే ఉన్న నిమ్రా కాలేజీలో బి ఫార్మసీ ఫస్ట్ ఇయర్ చదువుతుంది. 26 December 2007 Ayesha Meera గారి తల్లి అయిన శంషద్ బేగం గారు చెప్పిన దాని ప్రకారం, నేను నా కూతుర్ని సాయంత్రం 6:30 గంటల కల్లా శ్రీ దుర్గా లేడీస్ హాస్టల్లో వదిలేసి తిరిగి తెనాలికి వచ్చేసాను. అదే రోజు సాయంత్రం 7, 7:30 కల్లా Ayesha Mira కైన్ బాక్స్ నుండి వాళ్ళ అమ్మగారికి కాల్ చేసి చివరిగా మాట్లాడింది. మరుసటి రోజు ఉదయం అంటే 27 December 2017 నాడు 6, 6:15 కల్లా అయినంపూడి శివరాం అనే వ్యక్తి మీ కూతురు సీరియస్గా ఉందని మీరు వెంటనే రావాలని చెప్పి ఫోన్ చేశాడు. వెంటనే తల్లిదండ్రులు తెనాలి నుండి విజయవాడ బయలుదేరి హాస్టల్కి వెళ్ళేసరికి వందలాది మంది ఆ అపార్ట్మెంట్ చుట్టూ ఉన్నారు. Ayesha Mira తల్లిదండ్రులకు అక్కడ ఏం జరుగుతుందో అసలు అర్థం కాలేదు. మీరా తల్లి వెళ్ళి చూసేసరికి మీరాను ఆమె బెడ్ నుంచి ఈడ్చుకెళ్లి 2 రూముల అవతలున్న బాల్కనీలో ఉన్న బాత్రూమ్ లో మీరా కుడికాల్ని బాత్రూమ్ లో ఉన్న వాటర్ పైప్ కి తన టవల్తో కట్టేసి ఉంది. ఇంకా ఆమెకు పూర్తిగా బట్టలు లేకుండానే ఉంది. మీరా తల్లిదండ్రులు మా కూతుర్ని ఎవరో అత్యాచారం చేసి హత్య చేశారని ఆ హాస్టల్ లిమిట్స్ లో ఉన్న ఇబ్రహీంపట్నం పోలీస్ స్టేషన్ లో ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. ఇప్పటి వరకు అందరికీ తెలిసిన నిజం, అక్కడ విన్నా చూసిన సంఘటనలు, ఇంకా Ayesha మీరాను ఎలా చంపారన్నది మాత్రమే తెలుసు. ఆమె డెడ్ బాడీ పక్కన ఒక లెటర్ కూడా ఉంది. అందులో ఏమని ఉందంటే, ఈ అమ్మాయిని నేను ప్రేమించానని, నేను ప్రేమించిన ఈ అమ్మాయి ఒప్పుకోలేదని, అందుకే నేను ఈమెను చంపేశానని ఆ లెటర్ లో రాసి ఉంది. ఇక్కడ ఉన్న పోలీసులు ఆ లెటర్ తో పాటు డిఎన్ఏ ఫుట్ ప్రింట్స్ తో పాటు ఇతరత్ర ఇన్వెస్టిగేషన్ సంబంధించిన అన్ని శాంపిల్స్ సేకరించి ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేయడం మొదలుపెట్టారు. మధ్యలో ఎంతో మందిని ఇన్వెస్టిగేషన్ చేసిన ఫుట్ ప్రింట్స్ తో డిఎన్ఏ శాంపిల్స్ తో ఎక్కడా ఈ కేసుతో మ్యాచ్ కాలేదు. మధ్యలో అత్యాచారం చేసి జైలుకు వెళ్లిన గురువిందర్ సింగ్ తో డిఎన్ఏ శాంపిల్స్ ను మ్యాచ్ చేసినప్పుడు అక్కడ కూడా ఏం మ్యాచ్ కాలేదు. పోలీసులకు ఈ Ayesha Mira case ఒక పెద్ద సవాల్గా మారింది. అప్పటి వరకు ఆంధ్రప్రదేశ్ పరిధిలో ఉన్న ఈ కేసు నేషనల్ వైడ్ గా ఫేమస్ అయింది. ఇప్పుడే సెల్లు దొంగతనం చేసి 6 నెలలు జైలుకు వెళ్లిన సత్యం బాబును ఈ కేసులో అరెస్ట్ చేశారు. సెల్లు దొంగతనంలో బయటికి వచ్చిన సత్యం బాబుని సరిగ్గా 14 రోజుల తర్వాత ఈ Ayesha Mira కేసులో అరెస్ట్ చేశారు. సరిగ్గా 2010లో సత్యం బాబుకు విజయవాడ మహిళా కోర్టు అతనికి జీవిత ఖైదు విధించింది. అయితే మీరా తల్లిదండ్రులు మాత్రం Ayesha Mira కేసుకు సత్యం బాబుకు ఎలాంటి సంబంధం లేదని అప్పటి నుంచి ఇప్పటి వరకు ఒకటేలా చెబుతున్నారు. అయితే సత్యం బాబు యొక్క తల్లి మరియమ్మ మాత్రం ఈ కేసును వదిలిపెట్టకుండా హైకోర్టులో పిటిషన్ దాఖలు చేసింది. అతనికి నరాల బలహీనత ఉందని, అతన్ని కావాలని ఈ కేసులో ఇరికించారని చెప్పి 2015లో అతను నిర్దోషిగా విడుదల చేశారు. మీరా తల్లిదండ్రులు మాత్రం మొదటి నుంచి ఒకటే పేరు చెప్తున్నారు, మాజీ మంత్రి అయిన కోనేరు రంగారావు మనవడు కోనేరు సతీష్ అని చెప్తున్నారు. అయితే ఈ కేసులో సుప్రీంకోర్టు ఎంటర్ అయ్యి 2018లో Ayesha Mira కేసును సిబిఐకి అప్పగించింది. ఆ తర్వాత Ayesha Mira కేసును రీఇన్వెస్టిగేషన్ చేసి ఆమె బాడీని రీపోస్ట్ మార్టం చేశారు. అయితే Ayesha Mira కేసులో అప్పటి నుంచి ఇప్పటి వరకు ఈ కేసు అయి 18 సంవత్సరాలైనా Ayesha Mira తల్లిదండ్రులు మాత్రం న్యాయం కోసం ఎదురు చూస్తూనే ఉన్నారని చెప్పాలి. Ayesha Mira లాంటి కేసులు మనకు ఒక పెద్ద పాఠాన్నే చెబుతున్నాయి. ఈ కేసులో పోలీసు వ్యవస్థలో ఉన్న లోపాలు, రాజకీయ ఒత్తిళ్ల వల్ల న్యాయ వ్యవస్థ ముందు Ayesha Mira case ఒక ప్రశ్నగా మిగిలింది. ఇంగ్లీష్లో ఒక సామెత ఉంటుంది, justice is delayed, justice is denied. దీని అర్థం ఏంటంటే లేటుగా జరిగే న్యాయం అన్యాయంతో సమానం. అయితే రీసెంట్గా ఆంధ్రప్రదేశ్లో సుగాలి ప్రీతి కేసు రాజకీయంగా ఒక పెద్ద దుమారం రేపిందనే చెప్పాలి. అయితే సుగాలి ప్రీతి కేసులో అసలు ఏం జరిగిందని పూర్తిగా ఇన్వెస్టిగేషన్ చేసి what happened Sugali Preethi case అనే ఒక వీడియో తీసి మన ఛానల్లో అప్లోడ్ చేయడం జరిగింది. ఆ వీడియో తాలూకు లింక్ డిస్క్రిప్షన్లో ఉంటుంది, చూడండి ఒకసారి. Ayesha Mira ఒక సుగాలి ప్రీతి లాంటి కేసులు న్యాయస్థానాల ముందు ఒక ప్రశ్నగానే మిగిలిపోతున్నాయి. ఇప్పటికైనా Ayesha మీరాకు సుగాలి ప్రీతి లాంటి వాళ్ళకు న్యాయం జరగాలని కోరుకుందాం. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో కొన్ని గంటల్లోనే మీ ముందు వస్తాను. This is VamshiKrishna signing off.